4,000 మందితో తెలుగు మహిళలు ఏ నియోజకవర్గంలో లేరు, ఒక్క గన్నవరం నియోజకవర్గంలో మాత్రమే మనం చేసాం. 6,000 మంది తెలుగు యువత, 4,000 మంది తెలుగు మహిళలు. అలాగే నేను రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చాను, ఎలా వచ్చా అన్నీ మీకు తెలుసు. మళ్ళీ అదే చెప్పి బోరు వేసి మీకు ఆకలితో ఉన్నాను, ఫోన్ చేస్తున్నారు, 10 నిమిషాలు అలా చేసేస్తాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2017 నవంబర్ 23వ తారీఖున గన్నవరం వచ్చాను. గన్నవరం కాదు నాది, మా అమ్మది ఊరు కాదు, మా నాన్నగారి ఊరు కాదు. కానీ అప్పుడు నాలుగు ఓట్లు అన్నారు, ఇప్పుడు మీ ఊరు బిడ్డలు ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి 13 సంవత్సరాలు అతను సర్వీస్ చేశాడు. అతని చేతికి ఎముకలు లేనటువంటి పనికిమాలిన మాటలు చెప్పేవాడు ఆ రోజున వైసీపీ నాయకులు. 13 నెలల్లో 270 ఓట్లు దగ్గరలో పెట్టే తీసుకెళ్ళి ఇక్కడ ఎప్పుడు గెలవని కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవని సీట్లు ఇప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ మన జేబులో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం మీద ఎగిరేది తెలుగుదేశం జెండానే. దానికి మీ అందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. అలాగే నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా చేశాను. రాజకీయాలు ఎలా తగలడతాయంటే నేను ఈ మన కాన్స్టిట్యున్సీ స్పెషల్గా చూసేవాడు. జిల్లా మొత్తం 996 గ్రామాల్లో నా పుట్టినరోజు జరిగితే 2020 అక్టోబర్ 4న 310 గ్రామాల్లో నా బ్యానర్లు పెట్టారు. అరే జనం కోసం బతకొచ్చు అనిపించింది అప్పుడు ఫస్ట్ టైం. ఓడిపోయినప్పుడు బాధ వేసిన గన్నవరంలో 996 ఊళ్ళో 300 ఊళ్ళు పైన ఏ నాయకుడికి బ్యానర్ పెట్టలేదని మా బ్యాంక్ సీఈఓలు, జనరల్ మేనేజర్లు వీళ్ళందరూ చెప్తే, అలాగే ఇదే నియోజకవర్గంలో నేను ఈ మన కాన్స్టిట్యున్సీలో ఎవరు వస్తే ఏదైనా ఎమ్మట చేసేవాడు. గోపాలగూడెంలో రవి వేమూరు అని బ్యాంక్ ప్రెసిడెంట్ వచ్చి మా ఊరు బ్యాంకు పైన బిల్డింగ్ కట్టుకుంటా అంటే డబ్బులు ఇచ్చాను. తను నన్ను ఓపెనింగ్ పిలిచాడు, ఓపెన్ చేశాడు. దాని తర్వాత కస్తూరి శ్రీనివాసరావు ఒక అతనికి నేను బ్యాంక్ ప్రెసిడెంట్ ఇచ్చారు రంగనగూడు. మొన్న ఎవరైతే లోకేష్ పాదయాత్రలో మన మీద తప్పుడు కేసులు పెట్టారో అదే వ్యక్తికి అతను డబ్బులు అడిగితే బిల్డింగ్ డబ్బులు ఇచ్చారు. శంకుస్థాపనకి నన్ను పిలిచి బ్యాంక్ చైర్మన్గా, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఉంది, చాలా పెద్ద ప్రోటోకాల్ జిల్లాలో, ఎమ్మెల్యే కన్నా ఎక్కువ. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా పిలిచాడు. చేసి నేను మన క్యారెక్టర్ పోతే వెళ్తే నేను వెళ్ళడం మానేశాను. అంత రాజీ పడకుండా బతికే మనిషిని నేను. నేను ఇచ్చిన బ్యాంక్ బిల్డింగ్ శంకుస్థాపనకి ఓపెనింగ్ కూడా నేను వెళ్ళా. ఆ పనికి మళ్ళీ అతను కూడా పిలిచాడు, నేను రానని చెప్పాను. ఎంత బతిలానని నేను వెళ్ళా. అలాగే గన్నవరంలో బ్యాంక్ బిల్డింగ్ ఓపెన్ చేస్తకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతుంటే ఎంత సెక్యూరిటీ పెట్టారు, అంత సెక్యూరిటీ పెట్టారు పోలీసు వాళ్ళు అడుగుడున్నారు. అంటే గన్నవరంలో అంత గొడవలు జరుగుతాయి. దానికి కారణం నేనైతే కాదు, నేను అసలు ఎవరి మీద గొడవకి వెళ్ళే మనిషిని కాదు. అలాగే నేను రాజీ పడే నేచర్ లేదు. అసలు ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటికి వచ్చి కాలు పట్టుకుంటానని చెప్పి నేను కుదరదని చెప్పాను.
రవి వేమూరి పదవి పీకేశారు, బ్యాంకు ఓపెనింగ్ నన్ను పిలిచాడు, కానీ కస్తూరి శ్రీనివాసరావు పదవి ఉంచారు. అది రాజకీయం అంటే తెలుసుకోండి, రాజకీయాలు ఉన్నాడు. కానీ రాజకీయాలు
రెండు ఉంటాయి, పదవి కోసం కక్కుర్తి పడటం, పదవి అక్కర్లేదని ఎడంకాలు తన్నుతో తనటం. వెనకటి రాజకీయ నాయకులు అందరూ అలాగే ఉండేవాడు. వాళ్ళ డబ్బు సంపాదనకి రాజకీయం వేదిక అయ్యే వాటికి చాలా మార్పులు రాజకీయాల్లో కాలక్రమంలో వచ్చేసింది.
అలాగే నేను వైసీపీలో ఎన్నో అవమానాలు మోసాను. అడుగడుగున నా పుట్టినరోజుకు నున్నాళ్ళు వచ్చి పిలిస్తే నేను మా అపార్ట్మెంట్ దగ్గర బయటకు వస్తే 200 మంది పోలీసులు ఉన్నారు. నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉంటే మా ఆఫీస్ దగ్గరికి వన్ టైమ్స్ రోడ్లో 250 మంది పోలీసులు పెట్టారు. అక్కడ 1000 మంది వస్తే జిల్లా మొత్తం ఆ రోజు వైసీపీ నాయకులు వాళ్ళు విశేష అవడానికి వచ్చింది. అక్కడి నుంచి నున్న వెళ్తుంటే ఫ్లైఓవర్ మీద దాదాపు మళ్ళీ 200 మంది పోలీసులు, 6 సీఐలు గొడవ పెట్టుకుని నేను నడిచి వెళ్ళాను రామారావు ఫ్లైఓవర్ నుంచి నున్న దాకా. ఆ రోజున ఆ అవమానాలు మోసారు. తర్వాత ఎన్ని అవమానాలు మోసినా 80-90 కోట్లు ఇతను ముఖ్యమంత్రి చేయడానికి మనం శాసనసభ్యుడు ఖర్చు పెట్టినా అన్నీ భరించాను. కానీ ఆఖరికి స్టంట్ వేస్తే నాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోన్ చేశాడు, ఓ 10 నిమిషాలు మాట్లాడాడు. మాట్లాడి నువ్వు కొంచెం కోలుకోగానే వచ్చినట్టు కలువు, అపాయింట్మెంట్ చెప్పాను కేఎన్కి, వారం రోజుల్లోనైనా 10 రోజులైనా వచ్చి కలవమన్నాడు. నేను నాకు ఎంతో మనస్కరించి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను కలవను, నాకు బాగోకపోతే నేనే వెళ్ళి పరామర్శించుకుంటూ. ఇదే పది సోనియా గాంధీ గారు కూడా ఇదే కదా చెప్పింది, అందరినీ పిలిచి జిల్లా హెడ్ క్వార్టర్స్లో పలకరించమంటే అది పలకరించినందుకే పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే నీకు ఒక న్యాయం నాకు న్యాయం అని అడుగుతున్నా సార్. అలాగే ఈ అవమానాలను ఇక మనం మోయలేమని, ఈ అవమానాలు ఇక చాలని నేను వైసీపీకి గుడ్ బై చెప్పాను. జె రమేష్ బాబు గారిని మాజీ శాసనసభ్యుడు, మైలవరం
శాసనసభ్యుడు వాళ్ళ అబ్బాయి పెళ్లికి వెళ్తే హైదరాబాద్లో ముఖ్యమంత్రి కలిశాను. నువ్వు నా మాట వింటలేదు, అందరికీ న్యాయం చేసి నీకు 2 పదవులు ఇస్తానని నువ్వు తీసుకోవట్లేదు, ఆప్కాబ్ చైర్మన్ ఇస్తా, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తా, ఎమ్మెల్సీ ఇస్తా, నువ్వు నా మాట వింటలేదని చెప్తే అన్న నాకేం
ఏం అక్కర్లేదు. ఇద్దరు మనుషుల మధ్యలో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు ఇద్దరు స్నేహితుల మధ్యలో కానీ భేదాభిప్రాయాలు వస్తే ఒకళ్ళు హ్యాపీగా ఉండాలి, నువ్వు ముఖ్యమంత్రి హ్యాపీగా ఉండవన్నా ఇట్టాగే చెప్పి నేను అన్నా అనేవాడిని, నువ్వు హ్యాపీగా ఉన్నావన్నా నేను ఈ రాజీ పడటం లేదు, నాకు ఆ పదవులు అక్కర్లేదని చెప్పి. ఇక ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిని కలవాలి. తర్వాత సోదరులారా, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారని చెప్పి అది బాధాకరం. కానీ దాన్ని ఎక్కువ చెప్తున్నాం మనం. దానికన్నా రామారావు గారు బిడ్డను అవమానించింది చాలా ఎక్కువ. ఆఫీస్ అనేది ప్రాణం లేని తెలుగుదేశం పార్టీకి సారీ చెప్పమంటే చంద్రబాబు నాయుడు గారికి సారీ చెప్పాలి, ఇంకెవడు చెప్పడం ఉండదు. ఇంకా లేకపోతే లోకేష్ బాబు చెప్పాలి, అంతే తప్ప ఎవడో పడితే చెప్పలేము కదా. తెలుగుదేశం పార్టీ అనేది భౌతికంగా పేపర్ మీద ఉంటుంది, అలాగే పార్టీ కార్యాలయంలో బిల్డింగో షెడ్డో ఏదో ఒకటి ఉంటుంది, ఇలాంటి మండపం. కానీ ఎన్టీఆర్ బిడ్డను అవమానించినప్పుడు అది ఆవిడ ఎంత మదన కూడా ఉంటుంది అనేది అర్థం చేసుకోండి. మన నియోజకవర్గంలో ఇద్దరు చనిపోతే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఇంతవరకు మన కాన్స్టిట్యూన్సీలో నిజం గెలవాలనే కార్యక్రమం జరగట్లేదు. అది ఎందుకు జరగట్లేదు ఒకసారి ఆలోచించండి.